హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా సారికంద ఫ్రై అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా సారికందం తీసుకోవాలి. తీసేసుకొని పైన చిక్కు మొత్తం తీసేసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఉడికించుకున్నా సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాతను తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపుని వేసుకోవాలి. కారం ఒక స్పూను, ధనియా పౌడర్ కూడాను హాఫ్ స్పూను, గరం మసాలా కూడాను పావు స్పూను వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర పొడిని కూడాను వేసి, అలాగే ఒక స్పూను శనగపిండిని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని వేసుకోవాలి. బియ్య పిండిని వేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. మనకి ఇష్టం ఉంటే కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అంతా కూడాను నీరు లేకుండాను ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకొని, అవసరమైతే కొంచెం నీరుని వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల నీరుని వేసి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ముందుగా కలిపి పెట్టుకున్న ఈ సారికంద ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి రసంలోనైనా లేదంటే సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కూడాను ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే మిగిలినవి కూడాను ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగానే తింటారు. క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.